Welcome to S P News. Rajanagaram M P D O కార్యాలయం వద్ద పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు ఉపకరణాలు పంపిణీ కార్యక్రమం రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో పాల్గొన్న రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ. ఈ కార్యక్రమంలో రాజానగరం, సీతానగరం, కోరుకొండ, గోకవరం మండలాలకు చెందిన పలువురు వికలాంగులకు వీల్ చైర్స్, ట్రై సైకిల్స్, చెవిటి మిషన్లు, ఇతర ఉపకరణాలు అందజేసిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమ ప్రభుత్వమని, ఈ కార్యక్రమంలో రాజానగరం ఎంపీడీఓ గారు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.